నమస్తే అండి, welcome to JJ food world. ఈరోజు 1 కేజీ వరకు చికెన్ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది బయట అయితే 3 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే 6 నెలలు నిల్వ చేసుకోవచ్చు. ఒక ముక్క కొంచెం అంటేసుకుంటే చాలు, అన్నం మొత్తం కలుస్తుందండి. ఇంట్లో ఏ కూరలు వండినా సరే ఈ పచ్చడి ఉంటే మాత్రం దీంతో అన్నం మొత్తం తింటారు, అంత బాగుంటుందండి. ఒకసారి నేను చెప్పినట్టుగా అయితే పెట్టి చూడండి, టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ అయితే 1 కేజీ వరకు బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. ఒకవేళ బోన్స్ ఇష్టపడే వాళ్ళైతే సగం బొక్కలు సగం మెత్తటి ముక్కలు అయితే తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న చికెన్ని ఉప్పేసుకొని 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. అలాగే ఒక చుక్క కూడా నీళ్లు లేకుండా దీన్ని జల్లెల్లో వేసి ఆరబెట్టుకోవాలి. అలాగే చికెన్ ముక్కల్ని ఈ సైజులో ఉండేటట్టు తీసుకోండి. కొంచెం పెద్దగా ఉంటే ఇంటికి తెచ్చుకున్నాక మనమే కత్తితో కట్ చేసుకోవచ్చు ఈ సైజులో. మరీ చిన్నగా ఉంటే ఏంపుకున్న తర్వాత ఇంకా చిన్నగా అవుతాయండి, కాబట్టి ఈ సైజులో ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా కడిగి ఆరబెట్టుకున్న చికెన్ని ఒక గిన్నెలోకి వేసుకున్నాక దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీన్ని అరగంట సేపు పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ పైన చిన్న కడాయి కానీ పెంక కానీ పెట్టుకొని దీంట్లో ఇలాంటి స్పూన్తో 1 స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. అలాగే అదే స్పూన్తో 1.5 స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. మెంతుల కంటే జీలకర్ర ఎక్కువ ఉండాలి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లోనే మాడకుండా వేంపుకోవాలి. ఇలా వేంపుకున్న తర్వాత వీటిని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో కానీ లేదంటే రోట్లో కానీ వేసుకొని కొంచెం బరకగా పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ని నానబెట్టుకున్న అరగంట తర్వాత చికెన్ని వేంపుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ కొలత తీసుకోండి. ఇక్కడ నేను టీ గ్లాస్ కంటే కొంచెం పెద్దగా ఉన్న గ్లాస్తో కొలత అయితే తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న దీంతో పల్లీ నూనెని 2 గ్లాసుల వరకు పోసుకుంటున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ కాకుండా ఇలా పల్లీ నూనె పోసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇలా కడాయిలో నూనె పోసుకున్న తర్వాత నూనెని అయితే బాగా వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి నానబెట్టుకున్న చికెన్ వేసుకొని వేంపుకోవాలి. ఇక్కడ నేను కొద్ది కొద్దిగా వేసి వేంపుకుంటున్నానండి. ఇలా కడాయిలో చికెన్ వేసుకున్న తర్వాత దీన్ని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే ఎంతసేపు అయినా సరే మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. ఇది లోతు కడాయి అలాగే చిన్న కడాయి కాబట్టి చికెన్ ఇక్కడ నేను కొద్ది కొద్దిగా వేసి వేంపుకుంటున్నాను. మీ దగ్గర అడుగు వెడల్పుగా ఉన్న కడాయి ఉంటే మాత్రం చికెన్ని ఒకేసారి వేసి వేంపుకోవచ్చండి. ఇలా చికెన్ ముక్కలు అయితే మంచి కలర్ రావాలండి. ఇలా కలర్ రావటానికి టైం అయితే పడుతుంది కాబట్టి దగ్గరుండి మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ వేంపుకోవాలి.
ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిపోయిన చికెన్ని కూడా ఈ విధంగానే మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఫస్ట్ మనం వేంపుకున్న చికెన్ని ఈ విధంగా బౌల్లోకి అయితే వేసుకున్నాం కదండి, దాన్ని ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను. ఇలా సౌండ్ అయితే రావాలండి, పైకి ఈ విధంగా సౌండ్ రావాలి, లోపల కొంచెం పచ్చిగా ఉండాలి, మరీ పచ్చిగా అయితే ఉండొద్దు. అలాగే మరీ ఎక్కువ క్రిస్పీగా కూడా వేయించుకోవద్దు. ఇప్పుడు దీన్ని కూడా ఈ విధంగా వేంపుకొని అదే బౌల్లోకి వేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న చికెన్ అంతా కూడా వేంపుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఇంకొక అర గ్లాస్ ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. మనం ఫస్టే ఆయిల్ ఎక్కువ వేసి చికెన్ వేయించుకుంటే ఒకవేళ చికెన్ పచ్చడి కలుపుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువైందనుకోండి కష్టం అవుతుంది. కాబట్టి మనం అవసరం అనుకుంటేనే ఆయిల్ని కొద్ది కొద్దిగా వేసి కలుపుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత కాస్త వేడవనివ్వాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని దీంట్లో ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలని చిటపటమనే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా ఆవాలు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో 5-6 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఈ పేస్ట్ని మనం అప్పటికప్పుడు నూరేసుకోవాలండి, నిల్వ ఉన్నది కాకుండా. ఇలా అప్పటికప్పుడు నూరేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, పచ్చడి కూడా నిల్వ ఉంటుంది. ఇలా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత దీన్ని కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేంపుకోవాలి. పచ్చిగా అయితే ఉండొద్దండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ని మంచిగా వేంపుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేంపుకోవాలి. ఇలా అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో కారం వేసుకోవాలి. కారం వేసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, లేకపోతే స్టవ్ ఆన్లోనే ఉంచి వేసుకుంటే మాత్రం కారం అయితే మరీ నల్లగా అవుతుంది. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని కారం వేసుకోవాలి. ఇక్కడ నేను కారం అయితే నూనె తీసుకున్న గ్లాస్ తోటి గ్లాసున్నర వేసుకుంటున్నాను. ముక్కలు ఎక్కువ ఉండి గ్రేవీ తక్కువ కావాలంటే ఇంత కారం వేసుకోవాలండి, లేదంటే గ్రేవీ ఎక్కువ కావాలంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ని అలాగే కారంని కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా కారం వేసుకున్న తర్వాత అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ ఉప్పునైతే కొంచెం వేసుకోవాలండి, అవసరం అనుకుంటే మళ్ళీ తర్వాత కలుపుకోవచ్చు. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఇలా ఈ పొడి వేసుకున్న తర్వాత ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లోనే 3-4 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి దీన్ని. ఈ విధంగా కారం కొంచెం అయితే ఉడకాలండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఏంపి పెట్టుకున్న చికెన్ ముక్కలు అయితే వేసుకోవాలి. చికెన్ ముక్కలు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే మరొక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకోవడం వలన చికెన్ ముక్కలకి ఉప్పు కారం బాగా పడుతుందండి. అలాగే మీరు దీంట్లో గరం మసాలా వేసుకోవాలనుకుంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవచ్చండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా అయితే చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లో మనం ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా నిమ్మరసం వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒకటి పెద్ద నిమ్మకాయ తీసుకొని దీంట్లో అయితే పిండుకుంటున్నానండి. పులుపు అయితే మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలి.
ఈ విధంగా నిమ్మకాయ రసం పిండుకున్న తర్వాత మరొకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి 3 రోజుల పాటు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఈ పచ్చడిని అల్యూమినియం దాంట్లో కాకుండా ఇలా స్టీల్ దాంట్లో కానీ గాజు దాంట్లో కానీ 3 రోజుల పాటు పక్కకు పెట్టుకోవాలండి. అల్యూమినియం దాంట్లో అస్సలు పెట్టొద్దు. ఇప్పుడైతే పచ్చడిని నేను రెండో రోజు అయితే చూపిస్తున్నానండి. నూనె అయితే ఎక్కువగా ఊరలేదు కాబట్టి ఇక్కడ నేను ఇంకొక అర గ్లాస్ నూనె తీసుకొని వేడి చేసి గోరువెచ్చగైన తర్వాత దీంట్లో కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకునేటప్పుడే ఉప్పు కానీ ఇంకా పులుపు కానీ మనకు సరిపోకుంటే ఈ టైంలో కలుపుకోవచ్చు. ఇలా మనకు ఎంత నూనె కావాలో అంత పోసి కలుపుకున్న తర్వాత దీన్ని మళ్ళీ పక్కకు పెట్టుకోవాలి. మూడో రోజు దీన్ని మరొకసారి కలుపుకొని గాజు సీసాలో వేసి స్టోర్ చేసుకోవచ్చండి. మూడో రోజు తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా పెట్టి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.